వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నారాయణపేట జిల్లా మండలం కోటకొండ, అభంగాపూర్, బండగుండ, తిరుమలాపూర్, గనిమోనిబండ, భూమిని గ్రామాలను నిలిపివేసిన ఆర్టీసీ బస్సులను నడిపించాలని పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు సాయికుమార్ అన్నారు. మెయిన్ రోడ్డు మీద పీడీఎస్యు ఆధ్వర్యంలో రెండు గంటల పాటు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోటకొండ, అభంగాపూర్, బండగుండ, గనిమోనిబండ, తిరుమలాపూర్, బూనీడు గ్రామాల నుండి రోజు నారాయణపేట జిల్లా కేంద్రానికి విద్యను అభ్యసించడానికి వందల మంది విద్యార్థులు వస్తుంటారు. రోడ్డు వర్క్ నడుస్తుందని సాకుతో ఆర్టీసీ అధికారులు బస్సులను నిలిపివేయడంతో జిల్లా కేంద్రానికి విద్యను అభ్యసించడానికి వస్తున్న విద్యార్థులు రవాణా సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. రోజు విద్యార్థులు ప్రైవేటు వెహికల్స్కి టూ వీలర్లపై వస్తున్న పరిస్థితి ఉన్నది. చాలామంది పేరెంట్స్ ప్రమాణ సౌకర్యం లేక ఆడపిల్లల్ని చదువుకు దూరం చేస్తున్న పరిస్థితి చదువుకు దూరం చేస్తున్న పరిస్థితి ఉన్నది. గతంలో ఏడు ఎనిమిది దఫాలుగా విషయాన్ని వివరించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఆర్టీసీ ఎండీ లక్ష్మీ సుధాకి. అయినా ఆర్టీసీ అధికారులు స్పందించకపోవడంతో ఈరోజు వందల మంది విద్యార్థులతో సింగారం గేటు దగ్గర పెద్ద ఎత్తున పీడీఎస్యు ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. రెండు గంటల తర్వాత R T C depot incharge Alivelu madam రాస్తారోకో దగ్గరికి వచ్చి సోమవారం నుండి బస్సు నడిపిస్తామని హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సలీం, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేష్, నాయకులు మహేష్, సురేష్, విఠల్ పాల్, లక్ష్మణ్, మోహన్, అనురాధ, రేణుక, నందిని, గీత, భూమిక, భవానీ, దీప, చరణ్, లక్ష్మీనారాయణ, అశోక్, లక్ష్మీకాంత్తో పాటు గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఐదారు గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు రోజు వందల మంది విద్యార్థులు జిల్లా కేంద్రానికి విద్యను అభ్యసించడానికి వస్తారు. అంటే రోడ్డు వర్క్ నడుస్తుందన్న ఒక సాకుతో ఆర్టీసీ అధికారులు బస్సు నిలిపివేయడంతో వందల మంది విద్యార్థులు రోజు విద్యను అభ్యసించడానికి జిల్లా కేంద్రానికి ఎట్లా రావాలి, ఏ విధంగా వస్తారు, కనీసం ఈ అధికారులు ఆలోచింప చేస్తా ఉన్నారా? ఒకటికి పది సార్లు డిపో కాడ పోయి ఆర్టీసీ డిఎం ని కలిసినాం, వాళ్ళకు విషయాన్ని వివరించినాం. ఈ పొద్దు రేపు లేదా వర్క్ నడుస్తుందని చెప్పి సాకులు చెప్తున్నారే తప్ప ఆ విద్యార్థుల సమస్యను పరిష్కరించే దిశగా వాళ్ళు ఆలో ఆలోచించే దాంట్లో లేరు. కాబట్టి ఆ రూట్ లో ట్రిప్పర్లు, ప్రైవేట్ వెహికల్స్ అధికంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రూట్ లో రోజు ట్రావెల్ నడుస్తూ ఉంటాయి, రోజు వందల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. కానీ రోడ్ వర్క్ నడుస్తుందన్న సాకుతో బస్సులు నిలిపేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. వందల మంది విద్యార్థులు వస్తారు. ఆర్టీసీ డిఎం మేము లాస్ట్ లాస్ట్ సారి కలిసినప్పుడు నేను ఆ రూట్ లో ఎంక్వైరీ చేస్తాను, నేను ట్రయల్ కు పోతున్నానని చెప్పినటువంటి ఆర్టీసీ డిఎం ఈ రోజు పోయి రేపు నేను బస్సును పంపిస్తానని చెప్పి ఇప్పటికీ అక్కడ ఆ రూట్ లో మొత్తం కలవట్లు పూర్తయినాయి, కంకెరేసిండ్రు. ఇప్పటి వరకు బస్సు పంపించకపోవడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేము పీడిఎస్ గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఆ రూట్ లో అభంగపూర్, కోటకొండ, తిర్లపూర్, బండగొండ, గన్మన్ బండ విద్యార్థుల ఆర్టీసీ సమస్యను పరిష్కరించి వెంటనే గ్రామాలకు ఆర్టీసీ బస్సును నడిపించాలని పీడిఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరి నిర్లక్ష్యం వల్ల ఈ మీరు ఈ సఫర్ అవుతున్నారు? ఎవరి నిర్లక్ష్యం?
ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది విద్యార్థులంతా సఫర్ అవుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే ఆ రూట్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆర్టీసీ అధికారులు ట్రయల్ వేస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ఆ ఊరు సర్పంచ్, ఎంపీటీసీ, ఊరు పెద్దలతో మాట్లాడి రోడ్డు సరిగా లేదు కాబట్టి మేము బస్ ఆఫ్ చేసినామని చెప్పాల్సినటువంటి పరిస్థితిలో అధికారులు ఉండాలి. వాళ్ళు ట్రయల్ వేసే పరిస్థితి కూడా లేదు. ఇట్లా విద్యార్థుల పట్ల జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ అధికారులు నిర్లక్ష్యాన్ని వహించడం సరైన పద్ధతి కానీ దీన్ని మేము తీవ్రంగా పీడిఎస్ గా ఖండిస్తా ఉన్నాం. ఒకవేళ రాబోయే రోజులలో కూడా దీన్ని ఇట్లాగే వాళ్ళు కొనసాగిస్తే పీడిఎస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఆర్టీసీ బస్సులను ఆపుతాం. పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధమవుతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గత కొద్ది గత కొద్ది రోజులుగా ఎన్నిసార్లు మీరు వినతి పత్రాలు ఇచ్చారు? ఎన్నిసార్లు ఆర్టీసీ అధికారులు స్పందించారు మీ మీద?
దాదాపు మేము విద్యార్థులతో కలిసే ఆర్టీసీ డిఎం కు ఆరేడు సార్లు ఆమెకు వినతి పత్రం ఇచ్చాము. ఆమె దగ్గర కూర్చొని మాట్లాడాము. ఇప్పటి వరకు గతంలో ఆర్టీసీ డిపో ముందు మేము ధర్నా చేసినప్పుడు కూడా ఆమె అందుబాటులో లేకపోతే ఫోన్ లో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఫోన్ లో కూడా ఆమె సమాచారం ఇచ్చింది, నేను లీవ్ లో ఉన్నా, రేపు ఆ రూట్ లో ట్రయల్ కు పోయి వెంటనే సమ సమస్య పరిష్కరించే దిశగా మేము ఆలోచన చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు దాన్ని ఊసే కూడా ఎత్తే పరిస్థితి లేదు.
ప్రస్తుతానికి మీ డిమాండ్స్ ఏవి?
మా డిమాండ్ ఏదంటే ఈ కోటకొండ రూట్ లో వందల మంది విద్యార్థులు జిల్లాకు చదువుకోవడానికి వస్తారు. ఈ సమస్య వెంటనే పరిష్కరించాలి. ఈ రూట్ లోనంటే ఇక్కడ అమ్మిరెడ్డిపల్లి, బసిరెడ్డిపల్లి లేదా బొమ్మన్పాడు, కోటకొండ, తిర్లపురం, అభంగపూర్, బండాగొండ ఇట్లాంటి గ్రామాల నుంచి వాళ్ళకి ఆర్టీసీ బస్సు రాకపోతే వేరే సౌకర్యమే లేదు. ఆటోలకు, ప్రైవేట్ వెహికల్స్ కి రావాల్సి వస్తుంది తప్ప వాళ్ళు లేకపోతే ఇంకా చదువే మానేయాల్సినటువంటి పరిస్థితి ఆ రోడ్లో ఉందనేది మేము స్పష్టంగా అర్థ అధికారులు కూడా అర్థం చేసుకోవాలనేది సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సరే సాయి, ఒక విషయం ఏంటంటే తెలుసా, బెంచ్లు పోతాయి, ఆటో సొమ్ములు పోతాయి, తర్వాత బుల్డోజర్లు పోతాయి. ఇది ప్రయాణికులది, విద్యార్థులది, దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది. అందుకొరకు చూస్తామంటున్నారు, చూసి
సార్, మేడం, మేము మేము పిల్లలతో కలిసి ఎప్పుడు వచ్చి కలిసి
మీరు మొన్న వచ్చినా నేను చెప్పినా, మీరు పోయే నువ్వు వచ్చినాక మళ్ళీ పోయేస్తున్నారని
ఇప్పుడు ఆ రోజు మేడం కూడా ఏమన్నది, మేము పోయి ట్రయల్ వేసి వస్తామని చెప్పింది. మేము పోయి మేము వచ్చి కూడా పది పదిహేను రోజులు అయింది. ఇప్పుడు పోయి వచ్చింది కదా, అసలు బస్సు పోవడానికి సమస్య ఏంది?
ఆడ రెండు బోనకల్లో బ్రిడ్జి కాడ సరిగ్గా లేదంట. పోయొచ్చినాము.
ఏం లేదు మేడం, కలవట్లని ఇట్లనే పోదాం మీరు.
క్లియర్ అయింది, క్లియర్ క్లియర్
సార్
రేపు సండే రోజు ఆర్టీసీ బస్సు తీసుకొని వస్తే చూస్తామంటున్నారు. ఈ బస్సులకు ఆ పెద్ద బస్సులకు తేడా ఉండొచ్చు. జరగడం జరిగితే కూడా మనకే నష్టము. ఆర్టీసీ బస్సు తీసుకొని వచ్చి చూసి మండే రోజు చేస్తామంటున్నారు. పెద్ద అది చూడండి, అది పెద్ద వారం రోజులు కదా
సార్ మేమేమంటున్నాము సార్ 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 మేమేమంటున్నాము ఒకటొకటి సార్, మేము కలిసినప్పుడల్లా మేడం ఇదే చెప్తుంది, మేము పోయి వస్తాం, బస్సు పంపిస్తాం, రోడ్డు బాగుంటే మేము బస్సు పంపిస్తాం అని చెప్పాలి. ఎక్కడ కూడా జిల్లా అంతా తిరిగే బస్సులు ఏ ఊరికి రోడ్డు సమస్య లేకుండా ఏడ లేదు. అంత అన్ని ఊర్లకు హైవే రోడ్ ఏం లేదు.
ఇప్పుడు రిపేర్ జరుగుతుంది, రిపేర్ జరుగుతుంది అని చెప్పేసి
మేము కూడా అర్థం చేసుకున్నాం.
క్లియర్ అయింది.
కల్వాట్లు నడుస్తున్నాయి, కల్వాట్లు నడుస్తున్నాయి, ఒక దగ్గర ప్రాబ్లం ఉంది, సమస్య ఒక దగ్గర
ఫిక్స్గా చెప్పండి అమ్మా. మీరు సాయంత్రం
లేదు లేదు, క్లియర్ అయింది.
ప్రాబ్లం ఒక నిమిషం ఆగు, ఒక దగ్గర ప్రాబ్లము ఉండే మేడం. ఒకటి నేనేమంటే ఒక దగ్గర ప్రాబ్లం ఉండే అది సాల్వ్ అయినాక పంపిస్తామని చెప్పింది మేడం. అది సాల్వ్ అయ్యి కూడా మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది. ఈ ఇప్పటి వరకు వాళ్ళకి వన్ మంత్ అవుతున్నారు, పిల్లలు రోజు వస్తారు.
సండే మండే పంపిస్తామని చెప్పిన సాయంత్రం సండే
ఇప్పటి వరకు మేడం కనీసం ట్రయల్ పోకుండా ఉన్నారు.
ఆదివారము మీరు వండి, మీరు ఆదివారం మీరు వండి.
ఒకటే సార్, ఇగో మేము రోజు ఆ రూట్లో
ఖచ్చితంగా అయితే
లేదు లేదు
తిరుగుతాం సార్, రోజు తిరుగుతాం ఆ రూట్లో మేము.
ఆ మాట ఒక సార్ ఒక నిమిషం సార్ ఒక నిమిషం మేడం, మాకు ఆ మాట విద్యార్థులకు సోమవారం నుంచి ఆదివారం నుంచి బస్సు ఖచ్చితంగా పంపిస్తామని చెప్పి మా విద్యార్థులకు చెప్పండి.
కాదప్పా, ఆడికి ఆర్టీసీ.
కానీ ఒక నిమిషం
సండే చూసేస్తారు కదా, సండే ట్రయల్ చేస్తారు, మండే
ఇప్పుడు మీరు కూడా ఉంటారు కదా సండే
మేడం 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 ఒక్క నిమిషం. నేను ఏమంటా మేడం అంటే, మీరు ఎప్పుడు పంపిస్తారు బస్సు మాకు చెప్పండి.
బస్
సండే చూసినాక మండే సండే చూసినాక మండే
సండే చూసేటప్పుడు మీరు కూడా ఉంటారప్పా.
మండే రోజు పంపిస్తారు.
ఉండాలి, మీరు కూడా ఉండాలి.
మేము ఉంటాం మేడం.
బండి బస్సు
మేడం ఇగో మీరు ఇప్పుడు పోదామంటే కూడా మేము వస్తాం మేడం, మాకేం అభ్యంతరం లేదు.
లేదు మేడం లేదంట ఆదివారం సరే రేపు ఆదివారం ఆదివారం.
మీరు ఇప్పుడు పోదామంటే కూడా మేము వెనక్కి వస్తాం. ఆగండి ఆగండి సార్, ఆగండి మేడం. మా మండే రోజు తప్పకుండా బస్సు పంపిస్తాం. మీరు మీరు సండే చూస్తారా ఈ రోజు చూస్తారా మాకు సంబంధం సార్.
అరే సార్, నాకు అర్థమైంది మీరు చెప్పేది.
ఇగో సార్ ఒకటి సార్ నేనేమంటున్నా
మీరు ట్రయల్ అమ్మని సార్, ట్రయల్ బస్ అమ్మని మీరు వెళ్ళండి, ట్రయల్ బస్ అమ్మని మీరు పోయండి.
ఎవరు సార్? సార్ మేము ట్రయల్ బస్ వెనక వెళ్తాం, వెళ్ళకపోయినా పంపించాలి.
అరే అట్లా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఉంటే
ఎందుకంటే రోడ్డు సమస్య లేదు సార్, రోడ్డు సమస్యనే లేదు సార్ అసలు. రోడ్డు తిరుగుతాం కదా సార్. ఇగో ఒక అన్నా ఆగే సార్, ఇగో ఒక నిమిషం సలీం, ఒక నిమిషం మేడం, మీ మాట మీద గౌరవంతో మీ సార్ ఇగో మీకు కూడా చెప్తున్నా,
అర్థమైపోయింది.
మీ మీ
మీ మాట మీద మేడం మాట మీద గౌరవంతో మేము లేస్తాం, మేము లేస్తాం. మండే రోజు తప్పకుండా ఊర్లోకి బస్సు పంపించాలి. ఏడా కలవట్ల ప్రాబ్లం, మీరు ఏడైనా ప్రాబ్లం ఉంటే మీరు బస్సు ఆపేయండి, మీరు ఏడైనా ప్రాబ్లం ఉంటే బస్సు ఆపేయండి. మీరు కంకేర అనేది రోడ్ వరకు నడుస్తుంది అనేది కంకేర ఉంది.
సండే కాదు, మండే నుంచి సోమవారం
మండే.
ఓకే
మేడం లేదంట మీటింగ్.
ఇగో తమ్ముడు చెల్లెలు, తమ్ముడు ఇగో ఒక మాట, ఒక నిమిషం. ఇగో అన్నా అమ్మ హనుమంతనా ఒక నిమిషం. ఇగో మేడం వచ్చింది, ఇన్ఛార్జ్ మేడం మనకు. మేడం లేదంటే డిఎం మేడము. రేపు సండే రోజు సిఐ సార్ కూడా ఉన్నాడు. రేపు సండే రోజు వాళ్ళు ఆర్టీసీ బస్సు తీసుకొచ్చి మన రూట్లో ట్రయల్ వేస్తామని చెప్తా ఉన్నారు. ఒకవేళ మండే రోజు ఉదయం కనుక వాళ్ళు బస్సు పంపించకపోతే ఇదే రోడ్డు మీద మళ్ళీ ఈయనే కూర్చుందాం, ఇంతకెక్క మందితో ఇదో రోడ్డు మీద ఈయనే కూర్చుందాం.
ఇంత కెక్క మందితో
వాళ్ళ మాట గౌరవం ఇచ్చి మనకు మండే రోజు బస్సు పంపిస్తాం అంటున్నారు కాబట్టి మనము మీనికి లేద్దాం, దీన్ని ఇక్కడితో రాస్తారు కానీ విరమిద్దాం.
ఇదైతే గ్యారంటీ.
మండే రోజు కనుక బస్సు పంపకపోతే ఇదో రోడ్డు మీద వందల మందితో మళ్ళీ ఇక్కడే కూర్చుందాం. ఓకేనా?